హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు రెసిపీ హోటల్ స్టైల్లో bendakaya fry ఎలా చేయాలో చూద్దాం. దానికోసం పావు కేజీ బెండకాయలు తీసుకొని నీట్గా కడిగి తడి లేకుండా తుడుచుకొని పీసులుగా కట్ చేసుకోవాలి. పీసులు మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజ్ కట్ చేసుకోవాలి. ఒక పావు గంట ఆరబెట్టుకోవాలి పీసుల్ని. తర్వాత 4 స్పూన్ల శనగపిండి యాడ్ చేసుకోవాలి. చిన్న స్పూన్తో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. 2 స్పూన్ల బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. నిమ్మకాయలో హాఫ్ రసం అందులో పిండేసుకోవాలి. 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ లేనప్పుడు మైదా కూడా వేసుకోవచ్చు. అంతా మంచిగా కలిసేటట్టుగా వాటర్ పోయకుండానే మొత్తం చెత్త మొత్తం మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్నది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో లైట్గా కొంచెం లైట్గా వాటర్ వేసుకొని మొత్తం మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక మనం తీసుకున్న 6-7 ఎల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయినాక అవి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. అదేవిధంగా కొంచెం ఒక 20 జీడిపప్పుల వరకు తీసుకొని ఫ్రై చేసుకోవాలి జల్లి గిన్నెలో వేసుకొని. ఈ ఫ్రై అయినాక గిన్నెలో వేసేసుకోవాలి. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి జల్లి గిన్నెలో వేసుకొని. మంచిగా ఫ్రై అయినాక తీసి గిన్నెలో వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని అదే గిన్నెలో వేసుకోవాలి కరివేపాకు కూడా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్ కోసం.
మనం కలిపెట్టుకున్న bendakaya fry ఉన్నది, బెండకాయ పీసులు ఉన్నాయి కదా, అవి ఆయిల్లో వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే అన్నీ చిందుతూ ఉంటాయి, ఆయిల్ మీద పడుతుంది. కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే ఆయిల్ చిందకుండా ఉంటుంది. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హైలో పెడితే ఆయిల్ బాగా పైకి వచ్చేస్తుంది. ఈ విధంగా అన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు సరిపోతుంది ఇవి ఫ్రై అవ్వడానికి. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని మంచిగా తీసి గిన్నెలో వేసుకోవాలి. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. సేమ్ మనం హోటల్లో తెచ్చుకున్న ఫంక్షన్లలో తిన్న ఫ్రై ఎలా ఉంటుందో అట్లనే ఉంటుంది. ఇప్పుడు వేడి మీద ఉన్నప్పుడే ఈ ఫ్రైకి కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకోవాలి, కొంచెం కారం వేసుకోవాలి, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను పావు కేజీ తీసుకున్నట్టు కొంచెం యాడ్ చేస్తున్నా. అన్నీ ఈ విధంగా కలిసేటట్టుగా మొత్తం పైకి కిందికి అనాలి, అప్పుడంతా కలిసిపోతుంది మంచిగా. ఈ ఫ్రై మాత్రం చాలా బాగుంటుందండి. మన సైడ్ డిష్గా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, ఏదైనా పలావ్లోకి కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా చేస్తే మనం బయట కొనుక్కొచ్చుకునే అవసరమే ఉండదండి, ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా రెసిపీస్ ఏమైనా బోర్గా అనిపిస్తే కామెంట్లో చెప్పచ్చండి. Thank you for watching అండి.